ప్రజాసేవ ఈ ప్రాంత అభివృద్ధి కోసము నిరంతరము పరితపించే నాయకుడు జీవన్ రెడ్డి అని జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు తాటిపత్రి విజయలక్ష్మి దేవేందర్ రెడ్డి అన్నారు. జగిత్యాల పట్టణంలోని ఇరవై ఐదో వార్డులో కాంగ్రెస్ శ్రేణులతో కలిసి నిజామాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి జీవన్ రెడ్డిని గెలిపించాలని కోరుతూ ఇంటింటా ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా విజయలక్ష్మి గారు మాట్లాడుతూ నలభై ఏళ్లుగా పదవులు ఉన్నా లేకున్నా ప్రజల కోసం, ప్రాంత అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేసిన నాయకుడని, ఈ ఎన్నికల్లో భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే బీజేపీ, బీఆర్ఎస్ నాయకులకు కడుపు మండుతుందని ఎద్దేవా చేశారు. అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లో ఇచ్చిన ఆరు గ్యారంటీలలో నాలుగు గ్యారంటీలు అమలు చేసిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వంకే దక్కిందన్నారు. పదేళ్లు అధికారంలో ఉన్న బీఆర్ఎస్, బీజేపీ నాయకులు ఇచ్చిన హామీలను విస్మరించారని, ప్రజల్లో కాంగ్రెస్కు వచ్చిన ఆదరణ చూసి ఓర్వలేక విమర్శలు చేస్తున్నారని, కళ్ళుండి చూడలేని ప్రజలను పక్కదారి పట్టించి గెలిపించేందుకు యత్నిస్తున్న ఆ రెండు పార్టీలకు ప్రజలు ఓటు రూపంలో బుద్ధి చెప్పాలన్నారు. షుగర్ ఫ్యాక్టరీ కోసం పాదయాత్ర చేసిన వ్యక్తులు ఐదేళ్లు అధికారంలో ఉన్నా పట్టించుకోలేదని, ఐదు రోజుల పసుపు బోర్డును ఐదేళ్లు పట్టించినప్పుడు నోరు మెదపని బీజేపీ, బీఆర్ఎస్ శ్రేణులు కాంగ్రెస్ వంద రోజుల పాలనపై కన్నెర్ర చేయడం హాస్యాస్పదమన్నారు.
ఇరవై ఐదో వార్డులో పార్లమెంటు అభ్యర్థి జీవన్ రెడ్డి గారి ప్రచారం కొరకు తిరుగుతున్న కాంగ్రెస్ కార్యకర్తలందరూ కూడా నమస్కారం తెలియజేస్తూ, మరి గతంలో అన్యాయం జరిపింది జగిత్యాల ప్రాంతానికి మనం జీవనాన్ని ఓడించడం వల్ల ఇప్పుడు మళ్ళీ ఒక అవకాశం వచ్చింది. కేంద్రంలో రేపు కాంగ్రెస్ కూటమి అధికారంలోకి వస్తుంది. ఈసారి మనం జీవనాన్ని గెలిపించుకున్నట్టయితే కేంద్రంలో మంత్రి వచ్చి ఈ ప్రాంతం అంతా అభివృద్ధి చేసుకునే దిశగా ముందుకు పోగలము. కావున జగిత్యాల పట్టణ ప్రజలకు దండం పెట్టి చెప్తున్నా, ఈసారి తప్పకుండా ఓటేసి అత్యధిక మెజార్టీ ఇవ్వాలి మనము. ఎందుకంటే అవతల ఎక్కడన్నా కొద్దిగా ఎక్కువ తక్కువలు ఉన్నా కానీ జగిత్యాలతోటి మనం గెలిచే విధంగా భారీ మెజార్టీ జగిత్యాల ఇచ్చి గెలిపించాలని కోరుకుంటున్నాం.
ఈరోజు ఎంపీ అభ్యర్థి జీవనన్న కొరకు ఇరవై ఐదవ వార్డులో రజనీకాంత్ లావణ్య ఆధ్వర్యంలో ప్రచారం చేయడం జరిగింది. ఈ ప్రచారానికి మంచి స్పందన ఉంది. అదేవిధంగా జగిత్యాల పట్టణానికి సంబంధించి ప్రతి వార్డులో, ఏ వార్డులో ఏ ఒక్కొక్క వార్డులో ప్రతి వార్డులో వాళ్ళ సభ్యులు మాత్రమే తిరుగుతున్నారు. అంటే ప్రతి వార్డులో కా అందరికీ ఇంటింట ప్రచారం అనేది జరగాలి అనే ఉద్దేశంతోనే ప్రతి వార్డులో ఎవరైతే అక్కడ వాళ్ళు ఉన్నారో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు వాళ్ళందరూ కూడా ఇక ప్రతి వార్డులో తిరగడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు ఇరవై ఐదో వార్డులో రజనీకాంత్ లావణ్య ఆధ్వర్యంలో ఈ ప్రచారం కొనసాగుతుంది. నిజంగా మా ఈ జీవనన్న గారు అనేది ఇప్పుడు మొన్న ఒక మంచి అవకాశం కోల్పోయినాం జగిత్యాల వాసులందరం కూడా. ఇప్పుడు మళ్ళీ ఒక అవకాశం వచ్చింది. ఎందుకంటే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ రావడం జరిగింది, సెంట్రల్లో కూడా రాబోతుంది. కాబట్టి మనకు జగిత్యాల బాగుపడాలి అంటే మనకు నిధులు నిధులు రావాలి అంటే ఖచ్చితంగా జీవనన్న గెలిస్తే మంచి నిధులు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి జీవనన్న ఆలోచన విధానము, ముందు చూపు, అనుభవము అలాంటిది. ఏదైనా చేయాలి అనుకుంటే అది చేసి చూపెడతారు. అదేవిధంగా నిధులు తేవడానికి కూడా అవకాశం ఉంటుంది కాబట్టి తప్పకుండా జగిత్యాల ప్రజలందరికీ ఒకటే విజ్ఞప్తి, తప్పకుండా ఈ ఈసారి జీవనన్నను గెలిపించాల్సిందిగా మీ అందరికీ మీ అందరికీ కోరుతున్నాము. ఎందుకంటే ఇక్కడ ఉన్న పరిస్థితుల దృష్ట్యా ఇప్పుడు జీవనన్న గెలిచినట్టయితే స్థానికుడు, ఇక్కడ జగిత్యాల స్థానికుడు అందుబాటులో ఉంటారు. ఇరవై నాలుగు గంటలు ప్రజల కోసమే చేసే మనిషి కాబట్టి ఏ ఒక్కరికి ఏమైనా ఫోన్ చేసినా ఇంటికి వెళ్ళినా స్పందించే వ్యక్తి జీవనన్న గారు కాబట్టి మీ అందరికీ అందుబాటులో ఉంటారు. మనం ఎంపీగా గెలిపించి ఢిల్లీకి పంపించిన జగిత్యాలలోనే ఉంటారు. వెళ్ళి వస్తారు కావచ్చు కానీ జగిత్యాలలో మీకు అందుబాటులో ఉంటారు. ఒకవేళ ఢిల్లీలో ఉన్న ఫోన్ మాట్లాడే ప పిఏలు వాళ్ళు ఎవరు మాట్లాడరు, ఏ లీడర్ కూడా పిఏ మాట్లాడతారు కానీ జీవనన్నకు మాత్రం తను మాత్రమే మాట్లాడతారు. అది ఆలోచించి మీ అందరికీ కూడా తప్పకుండా జీవనన్నను గెలిపించాల్సిందిగా ప్రతి ఒక్కరిని.